హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే రామలక్ష్మిని అయితే హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉంటారనమాట. డాక్టర్ అయితే కట్టు కట్టేసి బయటికి వస్తుందనమాట. ఇక్కడ చాలా అంటే చాలా శౌర్య టెన్షన్ పడిపోతూ ఏడుస్తూ ఉంటాడనమాట. ప్రశాంత్, అస్మిత కూడా హాస్పిటల్లోనే ఉంటారనమాట. డాక్టర్ బయటికి రాగానే డాక్టర్ పేషెంట్ ఎలా ఉంది అనేసి శౌర్య అడుగుతాడనమాట. అప్పుడే డాక్టర్ అయితే లేదండి తనకి అబార్షన్ అయింది అనేసి అనగానే ప్రశాంత్, శౌర్య చాలా అంటే చాలా ఆశ్చర్యంతో వింటూ ఉంటారనమాట. ఎందుకంటే కన్సీవ్ అయ్యింది, ప్రెగ్నెంట్ ఉంది అనేసి ఇంతవరకు ఇంట్లో ఎవరికీ తెలియదు. అలాంటిది ఏంటి డాక్టర్ ఇలా చెప్తున్నారు అనేసి అలానే చూస్తూ ఉంటారనమాట. అప్పుడే అంటే డాక్టర్ అయితే 3 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, కానీ ఆ బేబీని కూడా మనం కాపాడలేకపోయాము, 3 మంత్స్ ప్రెగ్నెన్సీ కూడా పోయింది అనేసి డాక్టర్ అనగానే చాలా టెన్షన్తో సరే డాక్టర్ మేము పేషెంట్ని ఇప్పుడు చూడొచ్చా అనేసి అడుగుతూ ఉంటే శౌర్య సరే అనేసి డాక్టర్ ఒప్పుకుంటుందన్నమాట. అలా లోపలికి వెళ్ళేసి అలా రామలక్ష్మిని చూస్తూ ఉంటే రామలక్ష్మి లేచి ఏంటి ఏమైంది, ఎందుకు అలా బాధపడుతున్నారు అనేసి చూస్తూ ఉంటారనమాట. అడుగుతూ ఉంటే అప్పుడే అస్మిత ఏమంటుంది అంటే నీకు అబార్షన్ అయింది అనేసి అనగానే రామలక్ష్మి అయితే షాక్ అయిపోతుందనమాట. ఆ షాక్లోన శౌర్యకైతే సార్ నేను కన్సీవ్ అయితే మీతో చెప్పనా సార్ అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలకైతే శౌర్య మరి నువ్వు ఎందుకు చెప్పలేదు, నాకేం తెలుసు రామలక్ష్మి అనేసి అంటాడనమాట. చాలా అంటే చాలా రామలక్ష్మి బాధపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే అస్మిత కావాలనే అంటే నువ్వు కొద్దిగా పై స్థాయికి వచ్చేసావు అనేసి శౌర్యని మర్చిపోయావు అంటే, లేదంటే శౌర్య బిడ్డని నేనెందుకు కడుపులో మోయాలి అనేసి అనుకొని నువ్వు ఈ పని చేసావా, అందుకనే నువ్వు అబార్షన్ కావాలనే ఇలా చేసావా అనేసి సూటిపోటలే మాటలైతే అస్మిత రామలక్ష్మిని అంటూ ఉంటుందన్నమాట. కానీ రామలక్ష్మికి కన్సీవ్ అయ్యింది గురించే తెలియదు కాబట్టి ఏం చేయాలో అర్థం కాక ఉంటుందన్నమాట. అంటే ఇదంతా అస్మిత ప్లాన్ అనమాట. డాక్టర్ అబద్ధం చెప్పిందా లేదంటే అస్మిత లేదంటే రామలక్ష్మి కన్సీవ్ అయ్యిండే విషయం రామలక్ష్మికే తెలీదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.